ఎప్పుడూ కూడా ఈ ఆరుగురు వ్యక్తుల దగ్గర ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. ఏమరపాటుగా ఉన్నారా మిమ్మల్ని తొక్కేస్తారు, జాగ్రత్త. మీరు ఈ ఆరుగురు వ్యక్తుల పట్ల కనుక జాగ్రత్తగా లేకపోతే వారు చేసే మోసం మిమ్మల్ని జీవితంలో కోలుకోలేని పరిస్థితికి తీసుకొస్తుంది. మరి ఆ ఆరుగురు వ్యక్తులు ఎవరు? అవన్నీ కూడా మనం ఈ వీడియోలైతే పూర్తిగా తెలుసుకుందాం. ఇక అందులో మొదటివారు అక్క లేదా చెల్లెలి భర్త. కొంతమంది పురుషులు తమ అక్క అక్క మీద లేదా చెల్లెలి మీద ఉన్న అమితమైన ప్రేమతో తనకి మిగిలిన ఆస్తి మొత్తాన్ని వారికి ఇవ్వడానికి సిద్ధపడతారు. కానీ ఇది మీ జీవితాన్ని, మీ పిల్లల జీవితాన్ని అగాధంలో పడేస్తుంది. జాగ్రత్త. మీ సోదరి భర్త అలానే మీ అక్క లేదా చెల్లెలు ఎల్లకాలం ఒకేలా ఉంటారు అని ఎప్పుడూ భావించకండి. ఎందుకంటే కాలంతో పాటు మనుషులు కూడా మారుతూ ఉంటారు కాబట్టి. కాబట్టి సోదరి భర్తతో కాస్త జాగ్రత్తగా ఉండండి, లేదంటే మీరు మీరే బాధపడాల్సి వస్తుంది. వాళ్ళు కొద్దిగా ఈరోజు మంచిగా ఉన్నారు కదా అని చెప్పి మీ ఆస్తి మొత్తాన్ని తీసుకువెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టేస్తే రేపు మీ భవిష్యత్తు ఏంటి, మీ పిల్లల భవిష్యత్తు ఏమైపోతుంది ఆలోచించండి. ఎవరి దృష్టిలో వాళ్ళ జీవితం వాళ్ళకి గొప్ప, వాళ్ళే గొప్ప. కాబట్టి ఇతరుల గురించి ఆలోచించొద్దు అని చెప్పడం లేదు. ముందు మీ కుటుంబం గురించి ఆలోచించండి, తర్వాత ఇతరుల గురించి ఆలోచించండి. అప్పుడే మీరు కూడా బాగుండగలరు. ఇక రెండు, కోపిష్టి తండ్రి. కొంతమంది తండ్రులు తమ కోపంతో తన పిల్లల్ని చెడు మాటలు, బూతులు తిడుతూ ఉంటారు. పిల్లలకి పెళ్ళైన తర్వాత కూడా ఇలాంటి లక్షణాలు ఆ తండ్రిలో ఉంటే ఆ తండ్రి కొడుకు పెళ్లి తర్వాత తన తండ్రికి దూరంగా ఉండడమే మంచిది. ఎందుకంటే కోపిష్టి వారు ఎవరినైనా సరే ఏదైనా అంటారు. కాబట్టి కొడుకు భార్య కోడలు అక్కడే ఉంటే కొన్ని రోజులు కొన్ని రోజులకు మీ భార్యకు అవమానం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దూరంగా వెళ్ళిపోవడమే మంచిది. ఇలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడున్న ఈ సమాజంలో చాలామంది కూడా అలానే ఉన్నారు. కొంతమందిని టార్చర్ పెడుతూ కూడా ఉన్నారు. మీరు వీలైన జాగ్రత్తలు తీసుకొని అసలు నిజ నిజం ఏంటో తెలుసుకోండి. ఒకరినే నమ్మాలని రూల్ లేదు కదా. ఏదైనా ఒక తప్పు జరిగింది అంటే ఇద్దరి వైపులా మాట్లాడండి. నిదానంగా ఆగి ఆలోచించి మాట్లాడితేనే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అలా కాకుండా మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అంటే ఎలా? ఎంతవరకు న్యాయం చెప్పండి? ఆలోచించండి. ఆలోచించే శక్తి మీకు ఉంది కదా. కాబట్టి ఆలోచించడానికి ఏం పాపం చెప్పండి? ఆలోచిస్తేనే సరైన సమాధానం దొరుకుతుంది. నిజ నిజాలు తెలుసుకోకుండా ఎవరిని కూడా ఎప్పుడూ అస్సలు నిందించకండి.
ఇక మూడో వ్యక్తి ఎవరో తెలుసా? అబద్ధాలు చెప్పే భార్య. పెళ్లి తర్వాత స్త్రీలు తన భర్తకు ఎక్కువగా అబద్ధాలు చెబుతూ ఉంటారు. డబ్బు విషయంలో మీ భార్య మీకు అబద్ధాలు చెబుతుంది అంటే మీరు మీ వద్ద ఉన్న ఆస్తిని ఎట్టి పరిస్థితుల్లోనూ మీ భార్యకి ఇవ్వకూడదు. ఒకవేళ కాదని ఇస్తే తన స్వభావం వెంటనే మారిపోతుంది. కాబట్టి అబద్ధాలు చెప్పే భార్యతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మనస్తత్వం డబ్బున్నప్పుడు ఒకలా, డబ్బు లేనప్పుడు ఒకలా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు భార్యకు ప్రేమానురాగాలు ఖచ్చితంగా పంచి చూడండి. తన దగ్గర ఏది దాచకుండా ఉండండి. అప్పుడు మీ జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. అలా కాకుండా తనకి ఒక అబద్ధం చెప్పి ఆ అబద్ధం దాచడానికి ఇంకొక అబద్ధం చెప్పి ఇలా ఒకదాని తర్వాత అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు ఆ బంధమే అబద్ధమైపోతుంది. నిజం చెప్పి చూడండి, అప్పుడే కదా మీ బంధం అనేది ఎంత స్ట్రాంగ్ అనేది మీకు అర్థమవుతుంది. అలా నిజం చెప్పకుండా అబద్ధం చెప్పి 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 వాళ్ళ కోసమే నేను అబద్ధం చెప్పానంటే ఎలా, ఎంతవరకు వాళ్ళైనా నమ్మగలరు చెప్పండి? ఏదో ఒకరోజు మీరు చెప్పిన అబద్ధాలన్నీ కూడా వాళ్ళకి తెలిసాయి అంటే మీ మీద ఉన్న కాస్త నమ్మకం కూడా పోతుంది. అది భార్య అయినా కావచ్చు, భర్త అయినా కావచ్చు. భార్య భర్తలు ఎప్పుడూ ఒకరికి ఒకరు అబద్ధాలు చెప్పుకోకండి, ఒకరినొకరు మోసం చేసుకోకండి. ఈరోజు మీరు మోసం చేసేది ఒక మనిషిని అయి ఉండొచ్చు, కానీ అది కొన్ని రోజులకి లేదా కొన్ని నెలలకి రెండు జీవితాల్ని బలి తీసుకుంటుంది. కాబట్టి ఇప్పుడే కాస్త జాగ్రత్త పడి మంచి నిర్ణయం తీసుకోండి. మీ జీవిత భాగస్వామితో అన్ని విషయాలు పంచుకోండి. ఇద్దరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అప్పుడే కదా జీవితం సంతోషంగా ఉంటుంది. అది ఏ విషయంలో అయినా కానివ్వచ్చు. ఇక నాలుగో వ్యక్తి ఎవరు అంటే మోసం చేసే స్నేహితుడు. మీ స్నేహితుడు తన సొంత వారిని మోసం చేసి ఆ విషయం మీతో చెబుతున్నాడు అంటే ఇక అతి తొందరలోనే మిమ్మల్ని కూడా మోసం చేస్తాడు అని అర్థం. ఇలాంటి వ్యక్తితో స్నేహం చేస్తే మీ కుటుంబాన్ని కూడా పూర్తిగా నాశనం చేస్తాడు. కాబట్టి ఇలాంటి స్నేహితులతో మీరు పొరపాటున కూడా అస్సలు మాట్లాడకండి. అర్థమవుతుంది కదా? ఒకరిని నేను మోసం చేస్తున్నాను, అలా చేశాను, ఇలా చేశాను అని ఎవరైనా మీ వద్ద చెబుతున్నారు అంటే వాళ్ళ నుంచి మీరు మెల్లమెల్లగా నవ్వుతూనే దూరంగా ఉండడమే మంచిది. లేకపోతే వాళ్ళనే మీరు ఇప్పుడు కూడా ఇంకా కూడా గుడ్డిగా నమ్ముతూ ఉన్నారు అంటే ఇంకొక రోజు వాళ్ళు మిమ్మల్ని తేరుకోలేని దెబ్బను కొడతారు. ఇక అప్పుడు మీరు బాధపడినా ఏం ప్రయోజనం ఉండదు. కాబట్టి ముందే కళ్ళు తెరవండి, ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోండి. అప్పుడే కదా మీరు ఈ సమాజంలో తల ఎత్తుకొని గర్వంగా గౌరవంగా బ్రతకగలరు. కాబట్టి ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఎవరిని తక్కువ అంచనా వేయకండి. ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకొని జాగ్రత్తగా మసులుకుంటేనే జీవితం బాగుంటుంది. ఇక ఐదో వ్యక్తి ఎవరో తెలుసా? స్వార్థపరుడైన అన్న లేదా తమ్ముడు.
అసలు కొంతమంది పురుషులు తమ అన్న లేదా తమ్ముడు ఎన్ని తప్పులు చేసినా సరే రక్త సంబంధం కారణంగా అసలు వాళ్ళని ఒక్క మాట కూడా అనలేకపోతారు. ఇలా తప్పు చేసినప్పుడు మందలించకపోవడం వల్ల వారు మీకు కూడా ఏదో ఒక రోజు హాని కలిగిస్తారు. కాబట్టి మీ తోడబుట్టిన వాళ్ళు స్వార్థపరులు అయితే వారి నుంచి మీరు దూరంగా వెళ్ళండి. ఒక తప్పు చేశారా సరే, రక్త సంబంధం కాబట్టి మన్నించాలి. అదే అలుసుగా తీసుకుని పదే పదే చేస్తూ ఉంటే ఎలా? విసుగొస్తుంది కదా. ఎంత ఓర్పుగా ఉన్న మనిషికైనా ఏదో ఒక రోజు ఖచ్చితంగా విసుగొస్తుంది. కాబట్టి ఎవరైనా సరే ఇప్పుడు మిమ్మల్ని కాస్త క్షమించారు అంటే అది వాళ్ళ చేతగానితనంగా భావించకండి, అది వాళ్ళ మంచితనంగా తీసుకోండి. అలా కాకుండా చేతగానితనంగా భావించి తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు క్షమిస్తున్నారు కదా అని చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు మీరు ఎంత బ్రతిమలాడినా సరే వాళ్ళు క్షమించలేని పరిస్థితులు మీరు ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. క్షమిస్తున్నారు కదా అని పదే పదే అదే తప్పు చేస్తూ ఉంటే ఎలా? అలా ఎప్పుడూ కూడా చేయకండి. ఇక చివరిగా ఆరో వ్యక్తి ఎవరో తెలుసా? అధికారంలో ఉన్న వ్యక్తి. అధికారంలో ఉన్న వ్యక్తుల పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరితో పాటు ఉండడం వల్ల అనేకమైన ఇబ్బందులు అనేటివి ఖచ్చితంగా మనకి కలుగుతాయి. ఇది నిజమే కదా. వాళ్ళతో ఏదైనా అజాగ్రత్తగా ఉన్నాము అంటే వాళ్ళు మన జీవితాన్నే తారుమారు చేసేస్తారు. ఇది నిజమే కదా. అసలు ఇప్పుడు జరుగుతుంది కూడా. అధికారపరంగా ఎత్తులో ఉన్న వాళ్ళని వాళ్ళ పట్ల మనం జాగ్రత్త వహించకుండా అజాగ్రత్తగా ఉన్నాము అంటే వాళ్ళు ఏదో ఒకటి తీసుకొచ్చి మన మీద పెడతారు, మన నెత్తిన పెట్టి మనల్ని ముంచేస్తారు. వీరు వారితో పాటు మిగిలిన వారిని కూడా తప్పుడు దారిలోకి తీసుకువెళ్తారు. ఇక ఆ దారిలోకి రాకపోతే సమాజంలో నిన్ను చెడ్డవాళ్లుగా ముద్ర వేస్తారు. కాబట్టి ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అధికారం ఉంది కదా, వీళ్ళు నా వాళ్లే కదా, వీళ్ళకి మంచి పలుకుబడి ఉంది కదా అని చెప్పి నలుగురిలో నువ్వు వీళ్ళ పలుకుబడిని వాడుకున్నావు అంటే వాళ్ళు కూడా ఏదో ఒక రోజు నిన్ను వాడుకుంటారు. ఇక మళ్ళీ నువ్వు తిరిగి వాళ్ళని వాడుకోలేవు, అసలు ఏది కూడా చేయలేవు, అంతలా నిన్ను వాడుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు. సో విన్నారు కదండి, మీరు ఖచ్చితంగా ఈ ఆరుగురి పట్ల తప్పకుండా జాగ్రత్త అయితే వహించాలి. లేకపోతే మీ జీవితంలో ఏదో ఒక నష్టం అనేది మీకు జరిగే తీరుతుంది. కాబట్టి అలాంటి నష్టం మీకు జరగకుండా ఉండాలి అంటే మీరు ముందే జాగ్రత్త వహించి ఈ ఆరుగురి దగ్గర మీరు కాస్త జాగ్రత్తగా ఉంటే జీవితం చాలా బాగుంటుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.